అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. ఫస్ట్ పేజ్ యాడ్ ఉంది, సెకండ్ పేజ్ ఛాంపియన్స్ క్రీడల గురించి రాశారు. ఓకే, గల్లా రామచంద్రనాయుడికి జీవన సాఫల్య పురస్కారం. మాజీ గవర్నర్ కిరణ్ బేదీ నుంచి పురస్కారం అందుకున్న గల్లా రామచంద్రనాయుడు అమరరాజా సంస్థల వ్యవహార వ్యవస్థాపకుడు డాక్టర్ గల్లా రామచంద్రనాయుడు ప్రతిష్టాత్మక మహాత్మా జీవన సాఫల్య పురస్కారాన్ని అందుకున్నాడు అందుకున్నారు. బుధవారం గాంధీ జయంతి సందర్భంగా ఢిల్లీలోని రాజ్ఘాట్ వద్ద పురంధేశ్వరి మాజీ గ పుదుచ్చేరి మాజీ గవర్నర్ కిరణ్ ఖేది చేతుల మీదుగా అవార్డును స్వీకరించారు. నాలుగు దశాబ్దాలుగా వ్యాపార రంగంలో పోటీతత్వాన్ని ముందు చూపుతో గ్రహించి యువతకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ అభివృద్ధిని దక్కి అవార్డు దక్కించుకొని అమర్ రాజా సిఆర్ఓ బాబ్జీ రాళ్లపల్లి గురువారం తెలిపాడు. ఓకే, వరద బాధితులకు అండగా దాతలు. సీఎం చంద్రబాబు పిలుపు మేరకు వరద బాధితులను ఆదుకోవడానికి పలువురు వ్యక్తులు, సంస్థల ప్రతినిధులు ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇస్తున్నారు. వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయంలో సీఎం చంద్రబాబు ఉండవల్లి నివాసంలో మంత్రి లోకేష్కు గురువారం చెక్కుల్ని అందజేశారు. ఈ పరిస్థితి, దాతలు ఇంకా చెక్కులు అందజేస్తూ ఉన్నారు. బాధితులకు సహాయం చేయడానికి చాలామంది ముందుకు వస్తున్నారు. చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో మరో ఆరుగురి అరెస్ట్. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ అనుచరులు ఆరుగురిని పోలీసులు గురువారం అరెస్ట్ చేశారు. రాము, అనిల్ కుమార్, చిన్ని, సుబ్బారావు, మధుబాబు, మాధవరావులను అదుపులోకి తీసుకొని న్యాయస్థానంలో హాజరుపరిచారు. కోర్టు ఈ ఆరుగురికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. ఆ రోజు జోగి రమేష్ రమ్మంటేనే వెళ్ళామని, వాహనాలు సమకూర్చి కరకట్ట వద్దకు ఆయనే తమను తీసుకొచ్చారని నిందితులు పోలీసులకు చెప్పినట్లు సమాచారం. జోగి రమేష్కి మాత్రం చిత్తడి చిత్తడయ్యేటట్టుంది. మాజీ ఎంపీ నందిగాం సురేష్కు మరో ఎదురుదెబ్బ. మరియమ్మ మృతి కేసులో పీటీ వారెంట్ను కోర్టు అనుమతి వారెంట్ కోర్టు అనుమతి. వైకాపా మాజీ ఎంపీ నందిగాం సురేష్కు మరో ఎదురుదెబ్బ తగిలింది. రెండు వేల ఇరవైలో గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం వెలగపూడిలో జరిగిన రాళ్ల దాడిలో మొండెం మరియమ్మ అనే మహిళ ప్రాణాలు కోల్పోయారు. అప్పుడు ఎంపీగా ఉన్న సురేష్ ప్రోద్బలంతోనే ఈ దాడి జరిగిందని మృతురాలి బంధువులు ఆరోపించారు. సురేష్పై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఆందోళనతో పోలీసులు సురేష్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు. కాలక్రమేణా ఈ కేసు మరుగున పడింది. తెదేపా కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో నందిగం సురేష్ అరెస్టు కావడంతో మరియమ్మ కుటుంబ సభ్యులు తమకు న్యాయం చేయాలని తుళ్లూరు పోలీసులను ఆశ్రయించారు. ఈ కేసులో సురేష్ను అరెస్టు చేసేందుకు పోలీసులు గత నెలలో మంగళగిరి న్యాయస్థానంలో పీటీ వారెంటు దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో గురువారం పీటీ వారెంటుకు న్యాయస్థానం అనుమతిచ్చింది. ఈ నెల ఏడున గుంటూరు జిల్లా జైలు నుంచి మంగళగిరి న్యాయస్థానంలో నందిగం సురేష్ను తుళ్లూరు పోలీసులు ప్రవేశపెట్టనున్నారు. రిమాండ్ పొడిగింపు. తుళ్లూరు సురేష్కు బాగా అవుతుందండి పాపం. నేను అమాయకుడిని, ముందస్తు బెయిల్ ఇవ్వండి, హైకోర్టులో సజ్జల పిటిషన్ అంటండి. మంగళగిరిలో తెదేపా కార్యాలయంపై మూకుమ్మడి దాడి కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ వైకాపా నేత, గత ప్రభుత్వంలో ప్రధాన సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గురువారం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కార్యాలయంపై దాడి ఘటనలో తమకు ఎలాంటి సంబంధమూ లేదన్నారు. ఈ కేసులో సహనిందితులు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా నన్ను నూట ఇరవయో నిందితుడిగా చేర్చారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక వైకాపా నేతలు కార్యకర్తలను వేధిస్తున్నారు. అదే క్రమంలో నా పైన కేసు పెట్టారు. అబ్బా, వేధిస్తున్నారా? మీరు ఏమీ తప్పు చేయని పతితులు మరే. పట్టభద్రులు, ఉపాధ్యాయులు ఓటర్లుగా దరఖాస్తు చేసుకోండి. ఓకే. రాజధాని అమరావతిని తాకుతూ హైవే విస్తరణ అంటండి. వినుకొండ గుంటూరు మార్గం మరో ఇరవై ఐదు కిలోమీటర్ల పొడిగింపు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. రాజధాని అమరావతిని కలుపుకుంటూ జాతీయ రహదారి విస్తరణకు National Highway Authority of India N H A I రూపొందించిన ప్రణాళికతో మెరుగైన రవాణా సేవలు అందుబాటులోకి వస్తాయని కేంద్ర సహాయ మంత్రి చంద్రశేఖర్ తెలిపారు. ఇది పరిస్థితి. అది ఆరో పేజీ అండి. ఆరో పేజీ మనం ముందు చదివిన ఏంటో మరి ముందు వచ్చింది. సరే, ప్రధాన పత్రిక అంటే మెయిన్ పేజీ వార్త ఏంటో చూద్దాం. ఆధ్యాత్మిక సౌరభ సౌరభం. ఎటు చూసినా ఆధ్యాత్మిక శోభ. రాష్ట్రంలోని పుణ్యక్షేత్రాలు సుందరంగా ముస్తాబయ్యాయి. విద్యుత్ దీపాల కాంతులతో మెరిసిపోతున్నాయి. విజయవాడ ఇంద్రకీలాద్రి బాలా త్రిపుర సుందరిని సుందరీదేవి అలంకారంలో దుర్గమ్మ. ఇక్కడ వచ్చేసరికి శ్రీశైల మహాక్షేత్రంలో శైలపుత్రిగా పూజలు అందుకున్న అమ్మవారు. తిరుమల శ్రీవారి ఆలయం వెలుపల స్వర్ణ కిరీటం నమూనాలో భారీ అలంకరణ. అలంకరణలతో భలే ఉన్నాయండి. గత ఐదేళ్లలో సనాతన ధర్మంపై దాడి. సనాతన ధర్మాన్ని నాశనం చేయాలనుకుంటే మాడి మసైపోతారు. నా ప్రాణాలు ఒడ్డైనా దాన్ని కాపాడుతాను. కల్తీ నెయ్యే కాదు, తిరుమలలో అంతకు మించిన ఘోరాలు జరిగాయి. అవన్నీ అవన్నీ కోర్టులు తెలుసుకోవాలి. జగన్ సుద్దపూసేమీ కాదు, ఆయనపై ఇరవై మూడు కేసులున్నాయి. తిరుపతి వారాహి సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ధ్వజం. రాహుల్ గాంధీ, ఉదయనిధి ఉదయనిధి స్టాలిన్ పైన నిప్పులు చెరిగిన జనసేనాని. వైకాపా అధ్యక్షుడు జగన్ అమాయకుడు, సుద్దపూసేమీ కాదని, ఆయనపై మోసం, నేరపూరిత విశ్వాసఘాతుకం, అధికార దుర్వినియోగం వంటి ఆరోపణలపై ఇరవై తొమ్మిది కేసులు ఉన్నాయని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విరుచుకుపడ్డారు. ఐదేళ్ల వైకాపా పాలనలో తిరుమల పవిత్రతను దెబ్బతీసేలా ఎన్నో అరాచకాలు జరిగాయని, ఐదేళ్లుగా సనాతన ధర్మంపై దాడి చేస్తూనే ఉన్నారని, అనేక విధ్వంసకర ఘటనలకు పాల్పడ్డారని ఆయన మండిపడ్డారు. వాటన్నిటినీ ఉన్నత న్యాయ వ్యవస్థ జాతికి దృష్టికి తీసుకొస్తున్నామని చెప్పారు. తీర్పు ఇచ్చే ముందు వీటన్నిటినీ పరిగణలోకి తీసుకోవాలని న్యాయ వ్యవస్థకు విజ్ఞప్తి చేస్తున్నానన్నారు. కల్తీ నెయ్యితో శ్రీవారి ప్రసాదాలు తయారు చేయడాన్ని చిన్ని ఘటనలా తీసేయకూడదని వైకాపా ప్రభుత్వం నియమించిన తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి హయాంలో అంతకు మించిన ఘోరాలు అనేకం చోటు చేసుకున్నాయని పవన్ పేర్కొన్నారు. దండి పరిస్థితి. వైకాపా విధ్వంసకర నిర్ణయాలతో ఆర్థిక వ్యవస్థ కుదేలు. శాఖల వారీ విజన్ రూపొందించుకొని నిర్దిష్ట లక్ష్యంతో పనిచేయాలి. జనవరి నుంచి ఆచరణలోకి పీ ఫోర్ విధానం. ప్రాథమిక, పారిశ్రామిక సేవా రంగాలపై సమీక్షలో సీఎం చంద్రబాబు. గత ప్రభుత్వ విధ్వంసకర విధానాలతో అన్ని రంగాలు తిరోగమనంలోకి వెళ్ళాయని, ఆర్థిక వ్యవస్థ కుదేలైందని ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజమెత్తారు. ప్రస్తుతం ప్రతి శాఖలో కొత్త విధానాలు చెప్తున్నామని, వాటి సమర్థ అమలుతో ఆర్థిక పురోగతి సాధించాలని ఆదేశించారు. ఫిఫ్టీన్ పర్సెంట్ వృద్ధి రేటు సాధించే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేయాలని సూచించారు. ప్రాథమిక, పారిశ్రామిక సేవల రంగాల్లో వృద్ధిపై గురువారం ఆయన సచివాలయంలో సమీక్షించారు. ఇది పరిస్థితి. అయితే దీని గురించి ఇంక మొత్తం చదివితే చాలా టైం అయిపోతుంది. అన్నీ వారే చేయించారు, నేను నిమిత్త మాత్రుణ్ణి. ఉన్నత స్థాయి నుంచి వచ్చిన ఆదేశాలనే పాటించా. నేనేం చెప్పగలనో చెప్పా, ఇంతకు మించి ఏమీ అడగొద్దు. తొలి రోజు ఏసీబీ విచారణలో గనుల వెంకటరెడ్డి. కొన్ని ప్రశ్నలకు మౌనం, మరికొన్నిటికి అరాకొరా సమాధానం. ఇసుక టెండర్ల వ్యవహారంలో గత ప్రభుత్వ పెద్దల ఆదేశాలకు అనుగుణంగానే నేను నడుచుకున్నా, అన్నీ వారే చేయించారు, నేను నిమిత్తమాత్రుణ్ణి అంటూ ఏసీబీ విచారణలో గనుల శాఖ పూర్వ డైరెక్టర్ విజి వెంకటరెడ్డి వెల్లడించినట్లు సమాచారం. నాటి ప్రభుత్వ పెద్దల ఆదేశాలను శక్తి తనకు లేదని, అందుకే వారు చెప్పినట్లు అన్నీ చేశానని అంగీకరించినట్లు తెలిసింది.
అఖిల భారత సర్వీసుల అధికారిగా నిబంధనలు, మార్గదర్శకాలకు అనుగుణంగా వ్యవహరించాలని మీకు తెలీదా? ఎవరేం చెప్పినా చేసేస్తారా అని దర్యాప్తు అధికారులు ప్రశ్నించగా అంతకు మించి తనకు ప్రత్యామ్నాయం లేదని చెప్పినట్లు సమాచారం. ఇసుక తవ్వకాలు, విక్రయం, సరఫరా బాధ్యతలు ప్రైవేటు సంస్థలకు అప్పగించే విధానాన్ని ఎవరి ఆదేశాల మేరకు సిద్ధం చేశారు? ప్రభుత్వ పెద్దల అస్మదీయ కంపెనీకే ఈ కాంట్రాక్టు దక్కేలా నిబంధనల్ని ఎవరి ఒత్తిళ్ల మేరకు రూపొందించారు అని ప్రశ్నించగా వాటికి అరకొరగా సమాధానమిచ్చినట్లు తెలిసింది. వైకాపా ప్రభుత్వ హయాంలో జరిగిన ఇసుక కుంభకోణం కేసులో నాటి గనుల డైరెక్టర్ వెంకటరెడ్డిని ఇటీవల అరెస్ట్ చేసిన ఏసీబీ అధికారులు గురువారం ఉదయం ఆయన్ను కస్టడీకి తీసుకుని సుదీర్ఘంగా విచారించారు. మూడు రోజుల కస్టడీకి న్యాయస్థానం అనుమతివ్వగా తొలి రోజైన గురువారం ఏసీబీ అధికారులు అనేక ప్రశ్నలు సంధించారు. కొన్నిటికి మౌనం వహించగా మరికొన్నిటికి పొడి పొడి సమాధానాలు చెప్పినట్లు సమాచారం. ఈ కుంభకోణంలో కీలక వ్యక్తులు ఎవరెవరు, మీకు ఎవరి నుంచి ఆదేశాలు వచ్చాయనే ప్రశ్నలకు ఆయన దాటవేశారు. రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల బోనస్, పదకొండు పాయింట్ ఏడు రెండు లక్షల మందికి రెండు వేల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల చెల్లింపు. బా. జైళ్లలో కుల వివక్ష ఏంటి? సుప్రీంకోర్టు మండిపాటు. కులం ఆధారంగా పనుల కేటాయింపు వద్దు, ఖైదీలకు గౌరవంగా జీవించే హక్కు ఉంటుందని స్పష్టీకరణ. పది రాష్ట్రాల కారాగార నిబంధనల కొట్టివేత. వివక్ష చోటు చేసుకుంటేనే రాష్ట్ర రాష్ట్రాలదే బాధ్యతలని హెచ్చరిక. సరే, మెయిన్ వార్తలు అంతగా ఏమీ లేవంటే. చాగోస్ దీవులు మారిషస్కు అప్పగింత. ఎందుకని? బిచ్చగత్త తల మార్చిన బౌద్ధ భిక్షువు, వైద్యురాలైన మురికివాడల యువతి. చికిత్స కోసం వెళ్ళి డాక్టర్ హత్య. ఢిల్లీలోని నీమా ఆసుపత్రిలో దారుణం. దేశ రాజధాని ఢిల్లీలోని ఓ ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. చికిత్స కోసం వచ్చిన ఇద్దరు మైనర్లు ఏకంగా వైద్యుడినే కాల్చి చంపారు. కాలింది కుంజ్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలో జైత్పూర్ ఉన్న నీమా ఆసుపత్రిలో గురువారం తెల్లవారుజామున ఈ ఘటన జరిగింది. మృతుడిని యానాని వైద్యుడు జావేద్ అఖ్తర్గా గుర్తించారు. భార్యతో బలవంతపు లైంగిక చర్యను అత్యాచారం అంటే ఇబ్బందులే, సుప్రీంలో కేంద్రం వాదన. ఇరాన్పై పరిమితంగానే దాడి, విద్వేషానికి చిరునామా భాజపా. సోనం వాంగ్ చుక్ విడుదల అంట. ఢిల్లీ హైకోర్టుకు తెలిపిన సొలిసిటర్ జనరల్. ఆ ప్రకటనతో విభేదించిన న్యాయవాది ప్రశాంత్ భూషణ్.
వార్తలన్నీ ఈరోజు ఎందులాగా ఉన్నాయన్న. మళ్ళీ ఇదేంది? వైజాగ్ స్టీల్ అమ్మేస్తున్నామనడం సత్యదూరం. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి. ఎన్డీఏ ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ప్లాంట్ను అమ్మేస్తోందన్న ఆరోపణలు నిరాధారం, సత్యదూరమని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామి గురువారం ఎక్స్లో పేర్కొన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవీ ప్రైవేటీకరణలో భాగంగానే కాంట్రాక్టు ఉద్యోగులను తొలగించారని ఆరోపిస్తూ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఎక్స్లో చేసిన ఆరోపణలకు ఆయన బదులిచ్చారు. ఒకరికొకరు నిందించుకోవటమే, దానికి ఏంటో పరిష్కారం. గంజాయి డ్రగ్స్ కస్టడీకి సారీ కట్టడికి రాష్ట్ర స్థాయిలో టాస్క్ ఫోర్స్. జిల్లాకు ఒకటి చొప్పున ఇరవై ఆరు నార్కోటిక్ కంట్రోల్ సెల్స్. విశాఖపట్నం, పాడేరుల్లో స్టేట్ టార్క్ టాస్క్ ఫోర్స్ విభాగాలు, ఐదు చోట్ల ప్రత్యేక న్యాయస్థానాలు. మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో కీలక నిర్ణయాలు. పదిన జరిగే కేబినెట్ భేటీలో ప్రతిపాదనలు పెట్టాలని తీర్మానం. ఇది ధూపదీప నైవేద్య సాయం పదివేల రూపాయలకు పెంపు. మరో హామీ అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వు. విశాఖలో పర్యాటక అక్రమాలపై విచారణ. ఇది ఒక న్యూసు. ఈ నెల పదిహేను నుంచి నూట ఎనిమిది రీచుల్లో ఇసుక తవ్వకాలు. గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా వెల్లడి. ఓకే. గత ఐదేళ్లలో సనాతన ధర్మంపై దాడి. ఎమ్మెల్యే అంటే భయం లేదా? ఆయన్ను కలవరా. పవన విద్యుత్ సంస్థల కార్యాలయాలపై దాడులు. ఆలూరు వైకాపా ఎమ్మెల్యే అనుచరుల హల్చల్. స్థానిక ఎమ్మెల్యే అంటే భయం లేదా? ఆయన్ను కలవకుండా మీ ఇష్టానుసారం వై వ్యాపారాలు చేసుకుంటూ పోతారా అంటూ ఆలూరు నియోజకవర్గ వైకాపా ఎమ్మెల్యే విరు విరూపాక్షి సోదరుడు అనుచరులు రెచ్చిపోయారు. కర్నూలు జిల్లా ఆలూరు దేవరకొండ అప్పరి మండలంలోని పవన విద్యుత్ సంస్థల కార్యాలయంలోకి వెళ్లి దౌర్జన్యానికి దిగారు. ఫర్నిచర్, అద్దాలను ధ్వంసం చేసి అక్కడ పనిచేస్తున్న వారిని భయభ్రాంతులకు గురి చేశారు. బాధిత సిబ్బంది తెలిపిన వివరాల ప్రకారం ఆలూరు మండలంలోని మొలగపల్లి గ్రామం సమీపంలోని సీమెన్స్ గమేష కంపెనీకి చెందిన పవన విద్యుత్ కేంద్రం ఉప కేంద్రం వద్దకు ఎమ్మెల్యే విరూపాక్షి అనుచరులు పది వాహనాల్లో యాభై మంది వరకు వచ్చారు. అక్కడి సెక్యూరిటీ గార్డు సెల్ ఫోన్ను లాక్కొని లోపలికి ప్రవేశించారు. అందరూ బయటకు వెళ్ళిపోవాలని అరుస్తూ అద్దాలను పగలగొట్టి ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. ఇంకా వీళ్ళ అరాచకాలు సాగుతూనే ఉన్నాయి.
ఫర్నిచర్లో కొంత మాకు వదిలేయండి, వాటికి లెక్కగట్టిన మొత్తాన్ని చెల్లిస్తాం. జగన్ క్యాంప్ కార్యాలయంలోని వస్తువులపై జీఏడీకి లేఖ రాసిన వైకాపా ఎమ్మెల్సీ అప్పిరెడ్డి. ఆహార భద్రతా ప్రమాణాలు పట్టించుకొని వైకాపా సర్కార్ అంట. కేంద్ర నిధులను ఖర్చు పెట్టలేదు, మంత్రి సత్యకుమార్ మండిపాటు. రాష్ట్రంలో ఆహార భద్రతా ప్రమాణాలను వైకాపా ప్రభుత్వం గాలికి వదిలేసిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ మండిపడ్డారు. ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ ద్వారా ఆహార భద్రతా ప్రమాణాలపై తీసుకుంటున్న చర్యలపై మంత్రి గురువారం సమీక్షించారు. ఇదండి పరిస్థితి. మంగళగిరి ఎయిమ్స్లో విజయవంతంగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలంట. దక్షిణాది రాష్ట్రాల్లోని మొదటి రాష్ట్రాల్లోని ఎయిమ్స్లో మొదటిసారి ఇక్కడే ఆసుపత్రి సంచాలకుడు మధుబానం బా మధుబానందకర్ వెల్లడి. మంగళగిరి ఎయిమ్స్లో ఖరీదైన మూత్రపిండాల మార్పిడి శస్త్రచికిత్స సేవలు అందుబాటులోకి వచ్చాయి. దక్షిణాది రాష్ట్రాల్లోని ఎయిమ్స్లో మొదటిసారిగా ఈ శస్త్రచికిత్స నిర్వహించిన ఘనత మంగళగిరి ఎయిమ్స్కే దక్కిందని ఆసుపత్రి సంచాలకుడు డాక్టర్ మధుబానందకర్ వెల్లడించారు. మంచిది. కుర్చీలు టేబుళ్లు ఎత్తుకుపోయి అడ్డంగా దొరికిన జగన్ ఇప్పుడు తన ముఠా సభ్యులతో దొంగలేఖలు. విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ధ్వజం. ముఖ్యమంత్రి పదవి నుంచి ప్రజలు దించేసిన నిస్సిగ్గుగా కుర్చీలు, టేబుళ్లు, సోఫాలను జగన్ ఎత్తుకుపోయారని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ధ్వజమెత్తారు. ఇప్పుడు తన ముఠా సభ్యులతో దొంగ ఉత్తరాలు రాయిస్తున్నారని ఎక్స్ వేదికగా దుయ్యబట్టారు. ఆనాడు మా పెద్ద ఆయన కోడెల శివప్రసాదరావు ఇదే లేఖ రాస్తే ఎంత అమాననీయంగా ప్రవర్తించారో జగన్ గుర్తు తెచ్చుకోవాలి. జగన్ దాదా నలభై మంది దొంగలు రాష్ట్రంపై పడి దోచేశారు అని లోకేష్ పేర్కొన్నారు. జగన్ దాదా నలభై దొంగలంట. ఏడున ఢిల్లీకి ముఖ్యమంత్రి చంద్రబాబు. ఓటర్ల జాబితా తయారీ విధుల్లో ఉన్న ఉద్యోగుల బదిలీలపై నిషేధం. ఓకే. పగబట్టిన వరిద వరద పరిమళిస్తున్న దాతృత్వం. చిలకలూరుపేట ఐసిఐసిఐ బ్యాంకులో భారీ కుంభకోణం అంట. పల్నాడు జిల్లా చిలకలూరుపేటలోని ఐసిఐసిఐ బ్రాంచ్లో భారీ కుంభకోణం జరిగింది. గతంలో మేనేజర్గా పనిచేసిన నరేష్, గోల్డ్ ఆపరేటర్ హరీష్ ఆధ్వర్యంలో కోట్ల రూపాయల నగదును ఖాతాదారుల అకౌంట్లో నుంచి తస్కరించినట్లు గుర్తించారు. ఈ విషయం బయటపడటంతో గురువారం బాధితులు పెద్ద ఎత్తున బ్యాంకుకు వచ్చి ఆందోళనకు దిగారు. ఇది పరిస్థితి. వైష్ణవి డైరీకి ఎఫ్ఎస్ఎస్ఏఐ తాకీదులు.
జగన్ శుద్ధపూసేమీ కాదు, ఈ మాట గుర్తొస్తుంది నాకు, లోకేష్ అన్నమాట, అదే సారీ పవన్ కళ్యాణ్ అన్న మాటలు. ఏంది తడకు ఒకసారి. తెల్లారేసరికి తుడిచిపెట్టేసేలా. సెప్టెంబర్ ఎనిమిది గత నెలలో మన్యంలోనూ పైనార్ తరహా నిలయం పైనాడు వయనాడు తరహా విలయం. పట్టణ నగర ప్రాంతాల్లో విరిగిపడుతున్న కొండ చర్యలు, ఎక్కడ చూసినా అధిక విస్తృతిలో అత్యంత భారీ వర్షాలే. భారీ వర్షాల గురించండి. బోగస్ సంస్థలతో జీఎస్టీ ఎగవేత, ముప్పై వేల ఎనిమిది వందల నలభై మూడు కోట్ల ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్, నకిలీ ఇన్వాయిస్ల సృష్టి, ఇప్పటి వరకు నాలుగు వందల పదిహేడు కోట్ల రికవరీ. దేశవ్యాప్తంగా కాగితాలపైనే ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనిమిది వ్యాపార సంస్థలు, రాష్ట్రంలో మూడు వందల ముప్పై నాలుగు బోగస్ కంపెనీలు ఉన్నట్లు వెల్లడి. అది పరిస్థితి. గంటకు ఇరవై ఐదు కిలోమీటర్ల వేగం మించని వాహనాలను పదహారు ఏళ్లు దాటిన వారు నడపొచ్చు. అమరావతిలో సివిల్ సర్వీసెస్ శిక్షణా కేంద్రం. ఓకే. నెయ్యి కల్తీ వివాదంపై సుప్రీంకోర్టు విచారణ నేటికి వాయిదా. శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి వినియోగించారన్న ఆరోపణలపై దర్యాప్తు కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్నే కొనసాగించాలా, లేదంటే ప్రత్యేక స్వతంత్ర దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేయాలా అన్న అంశంపై సుప్రీంకోర్టులో గురువారం జరగాల్సిన విచారణ శుక్రవారానికి వాయిదా పడింది. గత సోమవారం దీనిపై విచారణ చేపట్టిన justice B R Gavai, justice K V విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం ఎవరితో దర్యాప్తు జరిపించాలో గురువారం నాటికి కేంద్ర ప్రభుత్వం తరపున ఒక అభిప్రాయం చెప్పాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు సూచించింది. అది పరిస్థితి. శ్రీవారి బ్రహ్మోత్సవాలకు ముమ్మర ఏర్పాట్లు. నలభై వేల ఎకరాల్లో కాఫీ సాగంట. వైకాపా ప్రభుత్వ హయాంలో మహిళలకు ఎన్నో కష్టాలు. Okay. Nuzvid triple I T mess గుత్తేదారులను మార్చండి. జత్వానీ కేసు దర్యాప్తులో కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఐపీఎస్లు ఇతరుల బెయిల్ పిటిషన్లలో కౌంటర్ వేస్తాం, గడువు ఇవ్వాలని హైకోర్టును కోరిన ఏజీ. అరెస్టు విషయంలో తొందర వద్దంటూ వచ్చిన గత ఉత్తర్వులు పొడిగింపు. మూడు టోల్ ప్లాజాలు మూడు ఏజెన్సీలకు. ఓకే. ఇవి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షి పత్రికలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం.
లడ్డూపై విచారణ నేటికి వాయిదా అంట. ఈ లోపల పేజీల్లో వార్తలండి ఇవి. ఆహార భద్రతకు మరింత ఊతం, జైళ్ళలో కుల వివక్ష వద్దు. ఓకే, ఇవన్నీ మనం చూద్దాం, చూసాం. రైతులకు మళ్లీ కష్టాలు, క్యూ కట్టిన పాస్ పుస్తకాలు, దగాపడ్డ రైతన్న, కూటమి నేతల అవమానాలు, చీత్కారాలు, హామీలు అటకెక్కించి దారుణంగా వంచిన చంద్రబాబు. ఓకే, బాబు మోసాలపై ప్రజా ప్రజాగ్రహం, పార్టీ నేతలు జడ్పీటీసీలతో సమావేశంలో వైఎస్ జగన్. తమకు ఎవరి వల్ల మంచి జరిగిందో ప్రతి కుటుంబంలోనూ చర్చ మొదలైంది. కూటమి ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలైనా వార్షిక బడ్జెట్ లేదు. పథకాలకు కేటాయింపులపై నిలదీస్తారనే భయంతోనే ఓటాన్ అకౌంట్తో చంద్రబాబు కాలయాపన. సూపర్ సిక్స్ హామీల అమలులో విఫలం. రాష్ట్రంలో పాలన అస్తవ్యస్తం. ప్రతిదీ స్కామే. కేసులకు ఘనం మనం భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిదీ స్కామ్ అంట. స్కాములు చేసిన దుర్మార్గుడు వీడు, మళ్ళీ స్కాముల గురించి వీడు మాట్లాడతాడు. చంద్రబాబు ప్రభుత్వ నిర్లక్ష్యంతో మరో బాలిక బలి. మొన్న ముచ్చుమర్రిలో వాసంతి, నేడు పుంగనూరులో ముస్లిం బాలిక అంజుమ్. చంద్రబాబు ప్రభుత్వ నిర్లక్ష్యం అంట. ఏంటోలే. బాబు మోసాలపై ప్రజాగ్రహం. నాకెందుకు సాక్షి పత్రిక చదవాలంటే సీదర పుట్టుదండి. అన్నీ అబద్ధాలే ఉంటాయి. ఒక్కటన్నా నిజాలు రాస్తే కరెక్ట్గా ఇది జరిగింది అన్న నిజం ప్రజల్లో నమ్మగలిగేట్లు రాస్తారా అంటే అన్ని అబద్ధాలతోటి ప్రజల్ని నమ్మించాలనే మోసం. అందుకే సాక్షి పత్రికని బ్యాన్ చేసేస్తే దరిద్రం వదిలిద్దేమో అనిపిస్తుంది నాకు. ఎంత దారుణంగా అబద్ధాలు రాస్తారండి. అటు చెప్పడం అసాధ్యం. నేనేం చెప్పినా అదే ఆగే పరిస్థితి లేదు. వాళ్ళు చెప్పినట్లు చేయాల్సిందే. నాడు ఐఏఎస్లు ఐపీఎస్లకే దిక్కు లేదు. ఇసుక పాలసీ నేను చేయలేదు. కర్త కర్మ అంతా వాళ్ళే. ఫోన్ ఫోన్ వస్తే సంతకం పెట్టాల్సిందే. చేతిరాతవే చేతిరాత వే బిల్లులు పెద్దల పెద్దల పనే. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు. సనాతన ధర్మంపై దాడిని సహించం. ఫిఫ్టీన్ పర్సెంట్ వృద్ధి రేటు లక్ష్యం. కొత్త పాలసీతో అన్ని రంగాలను గాడిన పెట్టాలి. ఓకే.
సురేఖపై నాగార్జున పరువు నష్టం దావా. క్రిమినల్ చర్యలు తీసుకోవాలని న్యాయస్థానానికి వినతి. సురేఖ వ్యాఖ్యలపై పలువురు సినీ ప్రముఖుల ఆగ్రహం. ఇక్కడతో ముగింపు పలకండి, టీపీసీసీ చీఫ్ విజ్ఞప్తి. నా వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నా టీ మంత్రి సురేఖ. ఫస్ట్ వ్యాఖ్యలు చేయటం ఎందుకు, వెనక్కి తీసుకుంటున్నా అంటాం ఎందుకు? ఎలా పడితే అలా మాట్లాడితే ఊరుకుంటారా? తనపైన తన కుటుంబం పైన నాగ చైతన్య సమంత విడాకుల వ్యవహారం పైన వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మంత్రి కొండా సురేఖపై నటుడు అక్కినేని నాగార్జున పరువు నష్టం దావా వేశారు. నాంపల్లిలోని ప్రత్యేక judicial first class magistrate of excise కోర్టులో ఒక ప్రైవేట్ ఫిర్యాదు దాఖలు చేశారు. సెక్షన్ రెండు వందల ఇరవై రెండు ఆర్ డబ్ల్యూ రెండు వందల ఇరవై మూడు B N S S three fifty six B S S కింద ఆయన ఈ పిటిషన్ను చేశారు. భారత చలనచిత్ర పరిశ్రమలో ఎంతో పేరుగాంచిన తమ కుటుంబంపై మంత్రి చేసిన అసత్య వ్యాఖ్యల వల్ల తమ ప్రతిష్టకు భంగం వాటిల్లిందని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. ఆ వ్యాజ్యాలు తమ కుటుంబాన్ని మానసిక క్షోభకు గురిచేశాయని ఆ వ్యాఖ్యలు తమ కుటుంబానికి మాన మానసిక క్షోభకు గురిచేశాయని ఆవేదన వెలిబుచ్చారు. అది పరిస్థితి. ఆ కేసు ఇవాళైతే విచారణకు వస్తుందంట, ఏదైతే చూడాలి. యువతలో నైపుణ్యాభివృద్ధి నైపుణ్యాభివృద్ధికి పిఎం ఇంటర్న్షిప్. ఇవండి మూడు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.